నిన్న ఆ, ఈ యొక్క జోగిపేట పట్టణంలో ఆ, సత్యసాయి కా- సత్యసాయి కాలనీలో నివాసం ఉంటున్న ఆ, సదాశివ సదాశివ గౌడు యొక్క ఇంటిలో వాళ్ళ అత్తగారైన ఆ, శంకరంపేట మానమ్మ తన కూతురు వెంకటలక్ష్మితో కలిసి ఆ, అందాజ పదకొండు గంటల సమయంలో ఇంట్లో ఉన్న సమయంలో ఒక గుర్తు తెలియని మగ వ్యక్తి, twenty five to thirty in between age group ఉన్న ఒక వ్యక్తి ఇంట్లోకి అకస్మాత్తుగా గేటు తీసుకొని వచ్చి ఆ, ఆ యొక్క మానమ్మ మీద కారం పొడి చల్లి ఆమె మెడలో ఉన్న పుస్తెల తాడు నాలుగు తులాలది గుంజుకొని ఆ, పారిపోవడం జరిగింది. ఆ, దీనికి సంబంధించి ఈ యొక్క విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆమె ఇచ్చిన ఒక కంప్లైంట్ మీదకి మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము. ఆ, ఈ యొక్క ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఎవరైతే ఈ యొక్క విక్టిమ్ మానమ్మ ఉన్నారో, ఆ, తను ఉదయము ఆ, ఒక మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్ తీసుకొని ఇంటికి వెళ్తున్న క్రమంలో ఒక వ్యక్తి ఈమెను ఫాలో చేయడం జరిగింది. ఆ యొక్క సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆ వ్యక్తిని మనం ఐడెంటిఫై చేసి ఆ యొక్క మానమ్మకు చూపిస్తే, అవును ఇతనే నా యొక్క మెడలో ఉన్న బంగారం చైను గుంజుకొని పోయినాడు అని ఆమె ఐడెంటిఫై చేసింది. ఆ ఆ పర్సన్ని మనము ఇక్కడ లోకల్లో ఉన్న మనకు మాకున్న సోర్స్ని బట్టి మేము ఐడెంటిఫై చేసి ఆ, చేసి ఈరోజు మార్నింగ్ ఈ యొక్క బ్రాహ్మణపల్లి చౌరస్తాలో అతను ఆ, వెళ్తుంటే మాకు అనుమానం వచ్చి పట్టుకొని ఆ ఫోటో ఐడెంటిఫై చేసి పట్టుకొని వెరిఫై చేస్తే అతడు ఏదైతే నిన్న ఈ యొక్క మానమ్మ దగ్గర ఆ, దొంగిలించిన పుస్తెల తాడును దొంగిలించిన విషయంలో కన్ఫెషన్ చేసి మనకు ఆ యొక్క కేసు సొత్తుని మనకు ఆ, ఇవ్వడం జరిగింది. ఆ, ఈ యొక్క ఇన్వెస్టిగేషన్లో మేము అతన్ని ఆ, అదుపులోకి తీసుకొని ఇంటరాగేషన్ చేసి ఈ యొక్క కేసు ఏ విధంగా అతను చేసినాడు, ఈ నేరానికి ఏ విధంగా పాల్పడ్డాడు అనే విషయాలు కూడా అన్నీ కూడా తెలుసుకున్నాము. ఆ, ఇప్పుడు అరెస్ట్ చేసినాము అతన్ని, ఆ, రిమాండ్కు తరలిస్తాం. ఈ యొక్క బంగారు గొలుసు ఉన్నదో మనం దాన్ని స్వాధీనం చేసుకున్నాము. ఈ యొక్క కేసు ఛేదనలో మా ఎస్ఐ కానీ, జోగిపేట ఎస్ఐ పాండు, మా క్రైమ్ టీం అందరూ, సంజీవ్ కానీ, అరవింద్, సురేష్, ఇంకా ఇతర మా యొక్క స్టాఫ్, ఈవెన్ అందరం కూడా ఒక త్రీ ఫోర్ అవర్స్ ఫీల్డ్ మీద ఉండి సీసీ కెమెరాలు నియర్ బై అఫెన్స్ అంతా కూడా సీసీ కెమెరాలు వెరిఫై చేసి ఈ యొక్క కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. ఇటు విషయంలో మా సుపీరియర్ కూడా మమ్మల్ని అందరినీ కూడా అభినందించడం జరిగింది.
ఆడ గోళీలు వేసుకుంటూ కూర్చున్న లోపట వచ్చిండు, ఇది తీసుకొని వచ్చిండు. ఎవరయ్యా మీరు గింట్లోకి వస్తున్నారు, ఎవరయ్యా అని గింట్లోకి వస్తున్నారు.
తెంపుకొని పోయిండు.
పుస్తల తాడు తెంపుకుపోయిండు అమ్మది. ఆ ఇంట్లోకి వచ్చి మొత్తం పుస్తల తాడు తెంపుకున్నాడు. ఆ ఏం కా- ఇంట్లోనే పట్టుకున్న పోయినా పట్టుకున్న పోతే నన్ను దొబ్బేసిండు. తిన్న దొబ్బేసి అమ్మ కాళ్ళ కారం చల్లిండి, తెంపుకున్నారు, ఉరికిండి. ఎవడెవరా ఎవడెవరా అని నేను ఎంబడి ఉరుకుతూ పోయినా. అందా ఉరుకుతా పోతే ఉరికిండి.
ఎంతమంది అమ్మా?
ఒక్కడే వచ్చిండు ఇంట్లోకి అయితే, ఒక్కడే వచ్చిండు.
ఆడికి బైక్ మీద ఇద్దరు పోయారంట అన్న.
ఆ నన్ను నూకేసిండు.
మిమ్మల్ని నూకేసిండా? ఆ, ఈమె నూకేసారు.
పట్టుకున్న పోతే నన్ను నూకేసిండు. ఇక గీట్లు పడ్డాయి, గాజులన్నీ వలిగిపోయినాయి, గీట్లు పడ్డాయి.
అందాక వంగానే వెళ్ళిపోయిండా?
పోయిండు ఇక రోడ్డు దాటినట్టున్నాడు. ఆందాక పోతే వెళ్ళిపోయిండు.
బైక్ మీద పోయారంట ఇద్దరు కలిసి.
పరిగెత్తిండు, ఉరికిండు. ఆ, నాలుగు తులాలు ఉంది.
ఎన్ని తులాలు ఉంటుందమ్మా?
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.